ప్రజలు కూడా ఇప్పుడు వినాలి కదా. జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణము జై తెలంగాణ జై జై తెలంగాణ. పంపనకు జన్మనిచ్చి బద్దెనకు పద్యమిచ్చి భీమకవికి చనుబాల బీజాక్షరమైన తల్లి, ఆలుని గాథా సప్తశతికి ఆయువులూదిన నేల, బృహత్కథల తెలంగాణ కోటీలింగాల కోన జై తెలంగాణ. ప్రజల భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగుల తొలి ప్రజాకవి పాలకురికి సోమన్న, రాజ్యాన్ని ధిక్కరించి రాములోరి గుడిని గట్టి కవిరాజై వెలుగ దిశల కంచర్ల గోపన్న జై తెలంగాణ. కాళిదాస కావ్యాలకు భాష్యాలను రాసినట్టి మల్లినాథ సూరి మా మెతుకు సీమ గన్నబిడ్డ, ధూళికట్ట నేలినట్టి బౌద్ధానిక బంధువతడు దిగ్నాగుని గన్న నేల ధిక్కారమే జగన్మాకు జై తెలంగాణ. నాలుగో చరణములో పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళాప్రబల క్రాంతిరేఖ రామప్ప, గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగే చార్మినారు. గోలుకొండ నవాబులా ఉండేది. గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగే చార్మినారు జై తెలంగాణ. రాచకొండ ఏలుబడిగా రంజిల్లిన రేచల్ర సర్వజ్ఞ సింగ భూపాలుని బంగారు భూమి, వాణి నా రాణి అంటూ నినదించిన కవికుల రవి, పిల్లలమర్రి పినవీర భద్రుడు మాలో రుద్రుడు జై తెలంగాణ. సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ ఊరూర పాటలైన మీరసాబు వీరగాథ దండు నడిపే పాలమూరు పండుగోళ్ళ సాయన్న జై తెలంగాణ. కవిగాయక వైతాళిక కలలా మంజీరాలు డప్పుడమురుకము డక్కి శారద స్వరనాదాలు పల్లవుల చిరుజల్లుల ప్రతివుల్లము రంజిల్లగా అనునిత్యము నీ గానము అమ్మ నీవే మా ప్రాణము జై తెలంగాణ. జానపద జనజీవన జావలీలు జాలువార జాతిని జాగృతపరిచే గీతాల జనజాతర, వేలకొలదిగా వీరులు నేలవరిగిపోతేనేమి తరుగనిది నీ త్యాగం మరువనిది శ్రమయాగం జై తెలంగాణ. బడుల గుడులతో పల్లెల ఒడలు పులకరించాలి, విరిచే జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలి, తడబడకుండా జగాన తల ఎత్తుకోని బ్రతుక ఒక జాతిగా నీ సంతతి ఓయమ్మ వెలగాలి జై తెలంగాణ. సిరివెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం ఉండేది, సిరివెలుగులు జిమ్మె సింగరేణి నల్ల బంగారం, అనువనువున కనిజాలే నీ తనువున సింగారం, సహజమైన వన సంపద చక్కనైన పువ్వుల పొద సిరులు బండె సారమున్న మాగానమే కథ నీయద జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మళ్ళా ఒరిజినల్ కాదు నాన్న. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు బండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే. ప్రత్యేక రాష్ట్రాన స్వరాస్తమై తెలంగాణ స్వర్ణం, ఇట్లా మారుతూ వచ్చింది. కానీ ఒరిజినల్గా ఇవల్ల జనాలు ఎప్పుడు సదా పాడుకునేందుకు ప్రతిదినం అది తెలంగాణ ప్రజల కలలు వండాలి. పాలకుల కలలు, రాజ్యాల కలలు, రాజుల కలలు కాదు. ప్రతిదినం అది తెలంగాణ ప్రజల కలలు వండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఇది మొత్తము ఒక పదకొండు చరణాలతో కూడుకున్న పల్లవితో పన్నెండు. అంటే ఇది పూర్తి అవ్వడానికి కూడా నాకు కూడా ఒక పది పన్నెండేళ్ళు పట్టింది. అది ఒకేసారి రాసింది కాదు. తెలంగాణ ప్రజలకు ఒక పల్లవి నాలుగు చరణాలు తప్ప పూర్తి పాట తెలియదు. కానీ అది పూర్తి పాట వచ్చినప్పుడు కానీ ఇప్పుడు చాలామంది దీనిలో ఒక మాట చెప్పాలి, ఆర్ట్ కాలేజ్ సాక్షిగా, అయ్యాడు చదువుకోలేదు, అత్తరబుత్తర రాసి వారేస్తే సారే సరి చేసిండని పొంకనాలకు పోయినరు. ఎవడి దగ్గరనో అందెశ్రీ కవిత్వం నేర్చుకునేంత భావదరిద్రంలో లేడు.
నేర్చుకోవాల్సిన పరిస్థితి లేదు.
హరే.
ఏదైనా.